నేను చూశాను ప్రతిపక్షంలో ఉన్న పార్టీ పైన తీవ్ర ఆరోపణ చేసింది వాళ్ళు అధికారికంగా ట్వీట్ పెట్టారు వాళ్ళకి నేను ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నా రెండు వేల రూపాయలు నా బ్యాంక్ అకౌంట్కి వచ్చింది నా జోబ్ లోకి వచ్చిందని వాళ్ళు అంటున్నారు గనక నిరూపించండి లేదంటే ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేయండి ఈ రెండు చేయకపోతే చాలా తీవ్రమైన ఉంటాయి లీగల్ గా నేను దీనిపైన ముందకు వెళ్లాలని నిర్ణయించుకుంటూ జరిగింది ఎందుకంటే ప్రజలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి వైకాపా పార్టీ అనేది ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి నిజం చేసానికి ప్రయత్నించే పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్ గా వాళ్ళ సొంత బాబాయిని వాళ్ళే చంపేసి ఏకంగా నింద మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఆనాడు వేశారు మేము ఆనాడు సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయాం కనుకనే ప్రజలు నమ్మారు కానీ ఇప్పుడు చూడండి చెల్లు చెప్తున్నారు ఏం జరిగింది సో అబద్దాలు చెప్పి ప్రజలు నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు ఈ రెండు వేల రూపాయలు నేను ఆ ట్వీట్ ని నేను చదివాను ఆ రెండు వేల రూపాయలు నా వచ్చింది వచ్చిందన్నారు వాళ్ళు నిరూపించాలి లేదంటే ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి లేదంటే టు ద ఫుల్లెస్ట్ ఎక్స్టెంట్ ఆఫ్ ద లా ఐ విల్ టేక్ యాక్షన్ అగైన్స్ దమ్